ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంటికి వచ్చిన ముత్తైదుల బొట్టుని చెప్పేసి మరి పద్మ వాళ్ళని వెళ్ళగొట్టేసి ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న రఘురాం వాళ్ళని ఇంటికి తీసుకొని వచ్చి, పద్మ నువ్వే దగ్గరుండి మంగళ స్నానం చేయించాలి, ఆద్యకి దగ్గరుండి మంగళసూత్రాలు కూడా నువ్వే మెడలో వేయించాలి అని రఘురాం ఇది నేను నీకు ఇస్తున్న శిక్ష అని చెప్పటంతో ఇక పద్మ చేసేదేమీ లేక ఆద్య కాళ్ళకి ఒంటి నిండా కూడా పసుపు రాసేసి దగ్గరుండి మంగళ స్నానాలు చేయించేస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అస్మితకి కరెంటు షాక్ కొట్టేలా చేస్తుంది. అస్మిత కరెంటు షాకు కొట్టడం వల్ల స్పృహ కోల్పోవడంతో మెల్లగా స్పృహ వచ్చేలాగా చేస్తారు. తర్వాత రామలక్ష్మి అస్మిత దగ్గరికి వచ్చి, నీ ప్లాన్ని నీకే తిప్పి కొట్టాను, నేను గనక ఇంట్లో ఉంటే ప్రశాంత్తో నీ పదహారు రోజుల నల్లపూసల కార్యక్రమాన్ని ఖచ్చితంగానే పూర్తి చేయిస్తాను అని రామలక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అందుకని ఎలాగైనా సరే రామలక్ష్మి ఇంట్లో లేకుండా చేయడానికి అస్మిత ప్రమీల దగ్గరికి వెళ్ళి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ముందు ఆ రామలక్ష్మిని శౌర్యకి వెంటనే వాళ్ళ అమ్మగారింటికి పంపించేసేయండి, అక్కడ నల్లపూసల కార్యక్రమం జరుపుకుంటుంది అని చెప్పడంతో నువ్వు డబ్బు ఇస్తానంటే నువ్వు ఏం చేయమంటే చేస్తాను అని పీటల మీద కూర్చొని ఉంటే రామ శౌర్య మీరిద్దరు కూడా మీ అమ్మ ఎంతో ముచ్చటగా పడింది కాబట్టి పదహారు రోజుల పండుగని ఆద్యతో పాటు కలిసి జరుపుకోవాలి అని మీరిద్దరు వెళ్ళండి అని పంపిస్తూ ఉంటుంది. ఏంటి అస్మిత, నేను చెప్పేది నువ్వు బాగానే అర్థం చేసుకున్నావే, నేను వెళ్ళిపోతే ఇక్కడ ఈ కార్యక్రమం ఆగిపోతుంది, ప్రశాంత్ నీ మెల్లో నల్ల పూసలు వెయ్యడు అని అనుకుంటున్నావు కదా అని మనసులో అనుకుంటూ, లేదు అలా జరగనివ్వను అని వెళ్తున్న రామలక్ష్మి వెనక్కి వచ్చి, చూడండి పంతులు గారు, మామయ్య గారు, ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను కదా అని ఒక ఒక జంట ఉంది, వీళ్ళ నల్లపూసల కార్యక్రమాన్ని చేయించరేమో, అలా చేయకపోతే ఏం జరుగుతుంది పంతులు గారు అని రామ చెప్పటంతో అరిష్టం జరుగుతుందమ్మా, ఖచ్చితంగా వీళ్ళ పదహారు రోజుల పండుగ పూర్తి కావాల్సిందే అని అస్మిత రామలక్ష్మిని ఇరికించేసి వెళ్తుంది. అలా రామలక్ష్మి, శౌర్య, ఆద్య, శ్రీనుల నల్లపూస కార్యక్రమాన్ని రఘురాం వాళ్ళ ఇంట్లో అంగరంగ వైభవంగా పూర్తి చేసుకుని ఉంటారు. శౌర్య రామలక్ష్మి మెడలో ఆద్య మెడలో తాళి కట్టేసి ఉంటాడు, పైకి వేసేస్తాడు. ఇలా వాళ్ళ పాపాలతో సుఖంగా వర్ధిల్లండి అని రఘురాం జానకి ఆశీర్వాదం.